అరటి పువ్వు కూరని నేను 4 రకాలుగా చేస్తానండి. ఈరోజైతే పెసరపప్పు వేసి చేశాను. చాలా బాగుంటుంది. అరటి పువ్వు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అరటి పువ్వుని తెరిచే ముందు రెండు చేతులకి నూనె రాసుకోవాలండి. పైన ఉన్న పెద్ద పొరను తీసేస్తే లోపల ఉన్న పూరేకుల మధ్యలో దాగి ఉన్న పుల్లని దొంగోడు అంటారు. ఈ దొంగోడిని తీసేసి పూరేకులు వాడుకోవాలి. ఇలా అన్ని పుల్లల్ని తీసేసిన తర్వాత వీటిని పారేయచ్చండి, మనకి ఉపయోగం లేదు. ఇప్పుడు ఈ పూరేకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. చివరి భాగాన్ని కూడా తీసి పారేసేయాలి. ఇప్పుడు గిన్నెలో పెరుగు, పసుపు, రాళ్ళ ఉప్పు, నీళ్లు పోసుకొని పలుచని మజ్జిగలాగా చేసుకొని కోసుకున్న ముక్కలు వేసి చేత్తో గట్టిగా పిసుకుతూ శుభ్రం చేసుకొని నీళ్లు లేకుండా గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలో నీళ్లు వేడి చేసి కొద్దిగా పసుపు వేసి మజ్జిగలో కడిగి ఉంచుకున్న అరటిపువ్వు ముక్కలు వేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని ఇలా వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి కాస్త దోరగా వేగాక దంచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు పోపు వేసి ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాక గంటసేపు నానబెట్టిన పెసరపప్పు వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. నానబెట్టిన పెసరపప్పుని ఇలా వేయించుకుంటే కూర చాలా కమ్మగా ఉంటుంది. పెసరపప్పు కాస్త వేగాక ఉడికించి పెట్టుకున్న అరటిపువ్వు ముక్కలు, 2 టమాటో ముక్కలు, మీ రుచికి తగ్గ ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వేయించిన ధనియాల పొడి వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటోల్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి కూర ఇలా దగ్గర పడుతుందండి. ఇప్పుడు పైనుండి కొద్దిగా కొత్తిమీర చల్లి అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే అరటి పువ్వు పెసరపప్పు కూర రెడీ అయిపోతుంది. ఈ అరటి పువ్వు కూరని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే సలాడ్ లాగా ఉట్టి కూర తినేస్తాము, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.